ఫైనల్గా మీ ఓటు ఎవరికి?
ఇంత చెప్పినా కూడా అర్థం కాలేదంటే కాంగ్రెస్ కోసం
అందరికీ నమస్తే, welcome to Konangi Entertainments. నేను మీ కతర్నాక్ కవిత. మరి ప్రస్తుతం అయితే దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల నగారా మోగింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలోని మల్కాజ్గిరి ప్రాంతానికి చెందినటువంటి వనస్థలిపురంలో రైతు బజార్ దగ్గర అయితే ఉన్నాము. మరి ఈ రైతు బజార్లో జనాలు ఏమనుకుంటున్నారు, ప్రధానమంత్రి ఎవరు కాబోతున్నారు? మోదీ గారు ఉన్నారు ఇప్పటివరకైతే, మరి మోదీ గారు తర్వాత నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు?
మోదీ గారు వస్తారు.
మోదీ గారు ఎందుకు అనుకుంటున్నారు అలా?
ఆయన చేసే పనులను బట్టి.
ఏం చేశారు, ఇంకా ఏం చెయ్యాలి?
ఇప్పుడు సమర్థత గల నాయకుడు ఆయన ప్రస్తుతం.
మరి ఇక్కడ మీరు ఇక్కడేనా మీ ఏరియా?
మేము శ్రీనివాసపురం కాలనీ.
ఓకే, అక్కడ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్, ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు.
ఏం లేవు. మీరు ఏం చేస్తుంటారు?
నేను LIC agent.
Okay, so చెప్పండి, మోదీ గారే రావాలి అంటున్నారు కదా, మరి మోదీ గారు వస్తే ముందుగా రావాల్సిన, ఆయన చేయాల్సిన మార్పులు, పనులు ఏంటంటారు?
చాలా ఉన్నాయి.
అవేంటో
<laughs> ఏముంది,
చెప్పండి. అంటే మీ తరపు నుంచి మీరు కొన్ని అనుకుంటారు కదా, ఇవి జరగాలి, ఇంకా మాకు జరగాల్సినవి, ఇప్పటివరకు అయితే చాలా అన్ని బాగా చేశారు అంటున్నారు, ఇంకా మళ్ళీ తర్వాత ఇంకేం చేయాలి అనుకుంటున్నారు?
చాలా ఉంటాయి అవన్నీ, మనం ఏం చెప్ప.
నరసింహారావు చెప్పండి, ఎవరు రావాలి నెక్స్ట్ PM, ఎవరు రావాలనుకుంటున్నారు?
రాహుల్ గాంధీ రావాలనుకుంటున్నాను నేను.
రాహుల్ గాంధీ. ఎందుకు?
మార్పు అనేది కావాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఒకప్పుడు ఇందిరాగాంధీ వైఎస్ రాజశేఖర ప్రభుత్వంలో ఒక లేబర్ బాగుపడాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎగ్జాక్ట్లీ రావాలి. ఇక్కడ ఆల్రెడీ మార్పు అనేది చూసాము. ఆల్రెడీ తెలంగాణ రీసెంట్గా స్టార్ట్ అయింది. అలాగే నెక్స్ట్ కూడా ఆంధ్ర ఎలక్షన్లో కూడా మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే అక్కడ నెక్స్ట్ మార్పు అనేది ఖచ్చితంగా జనసేన
అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి ఇంకా ఎలాంటి అవగాహన లేదు. అంటే మన మోదీ గారు అయితే 10 సంవత్సరాలు పాలన చేశారు, ఆయనకి ఏదైనా చేయాలంటే ఈజీ అయిపోతుంది.
అవగాహన అంటే బై బర్త్ ఆటోమేటిక్గా వస్తుంది. వాళ్ళ పుట్టికే రాజకీయ పుట్టిక కాదండి, వాళ్ళకి ఆటోమేటిక్గా బ్లడ్లోనే ఉంటుంది. వాళ్ళ దగ్గర వాళ్ళ రాజకీయం అనేది వాళ్ళ బ్లడ్లోనే ఉంది. అంటే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ వీళ్ళంతా వాళ్ళ బ్లడ్లోనే ఉంది. రాజకీయం అనేది వాళ్ళ బ్లడ్లోనే ఉంది. దానివల్ల
సరే, మీరు చెప్పినట్టే కాంగ్రెస్ పార్టీ రావాలి వచ్చింది అనుకోండి, మరి చేయాల్సిన పనులేంటి, ఎలాంటి మార్పులు వస్తాయి అనుకుంటున్నారు?
మార్పు అంటే ఒక సామాన్య మానవుడు, మధ్యతరగతి మానవుడు బాగుపడతాడని అనుకుంటున్నాను. ఒకప్పుడు నేను చూసాం కదా ఆల్రెడీ, మన హైదరాబాద్ ఆటోలో పెయింటింగ్ పని చేస్తాను. ఒకప్పుడు వైఎస్ఆర్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు మేము చాలా మంది బాగుపడ్డాము. అట్లా అనేది తర్వాత నెక్స్ట్ మన టీఆర్ ఇక్కడ తెలంగాణలో ప్రజెంట్ అప్పుడు టీఆర్ఎస్ వచ్చినప్పుడు చూసాము, ఇబ్బందులు ఎదుర్కొన్నాము, ఇబ్బందులు ప్రాబ్లం సాల్వ్ చేసాము. అలాగే మార్పు అనేది కోరుకుంటున్నాం అంతే.
సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా ఇప్పుడు?
ప్రాబ్లం అంటే ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఇక రేట్లు ఉంటాయి, ఇప్పుడు పెట్రోల్ ధరలు ఉన్నాయి ఆటోమేటిక్గా.
మరి ఇప్పుడు ఇక్కడ కూరగాయలు తీసుకున్నారా?
తీసుకోలేదండి, ఇంకా వెళ్తాం, లోన్కి వెళ్తున్నామండి ప్రజెంట్.
మామూలుగా కిరాణా సామాన్లు, ఉప్పులు, పప్పులు వాటి రేట్లన్నీ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఆయిల్ రేట్ అయితే 120 ఉందండి లీటర్ వచ్చేసి.
అప్పుడంటే 65 అట్లా ఉండేది. మళ్ళీ అదే కూడా రావాలి మేము కోరుకుంటున్నాం అంతే.
ఫైనల్గా మీ ఓటు ఎవరికి?
ఇంత చెప్పినా కూడా అర్థం కాలేదంటే కాంగ్రెస్ కోసం.
అన్నాడు. ఇప్పుడు ఎవడు 500, ఆ 900 తీసుకోవట్టే
ఇప్పుడు అదే 900 గ్యాసే మళ్ళీ ఇప్పుడు 900కే వేసిపోతుండు.
100.
ఎవరికి వేసినావు నువ్వు ఓటు?
ఎవరు?
మేము రేవంత్ రెడ్డికి వేస్తాం.
రేవంత్ రెడ్డికి వేసి.
మరి అడగాలి కదా, చెప్పు మరి ఎందుకు గ్యాస్ రేట్ ఇంకా తగ్గిస్తలేరు?
అందుకని ఆయనకు జర పంపి వాళ్ళు చెప్తున్నా నీకు, ఆయనకు అక్కడ పంపి.
అట్లా కాదు, 100 యూనిట్లు కాలితే పిరి కరెంట్ అన్నాడు. మాకు ఆడ 60 యూనిట్లు కాలితేనే 600 బిల్లు ఇచ్చిండు. మరి ఎట్లా ఆయన పిరి ఎట్లా ఇచ్చినట్టు? ఎవరికి ఇచ్చిండు ఆడు పిరి? ఆడు కేసీఆర్ గారు నేను డబుల్ బెడ్రూమ్ కట్టాడు, ఆడు కట్టి పెట్టిండు, పబ్లిక్కి ఇచ్చిండు. ఆడు కూలిపోవచ్చాడా? ఎవరికి ఇచ్చినట్టు లేకపోయా, ఒకడు ఉన్నట్టు లేకపోయా.
మరి ఇచ్చిన ఈ గ్యారంటీ పథకాలు ఇంకా అమలు కావట్లేదా?
ఒక్కటి కూడా మా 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 ఊరికైతే ఒక్కటి కూడా రాలే, ఒక్కటి రాలే. ఒక పిరి బస్సులు అన్నందుకు ఆ పిరి బస్సులు వేసిండేమో, అవి ఎవడెక్కుతుండో ఎవడు పోతుండో. మేము రోజు ఇచ్చారు 100 రూపాయలు ఇచ్చి పోతాం. పొద్దున పొద్దునకి 100 రూపాయలు మాకు. మేము మాకు ఎక్కుతుంది ఎడున్నాడు జాగా, దొబ్బుకోవాటి గుద్దుకోవాటి తన్నుకోవాటి ఆడ.
ఎందుకు మరి ఫ్రీ బస్ ఎక్కుతలేరా? ఎందుకంటారు?
ఆయన లాస్ట్ 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ మంచిగా చేస్తున్నాడు, దేశం కొరకు ఇది చేస్తున్నాడు, కరప్షన్ లేదు. సో ఆయన కావాలి.
అంటే మరి బీజేపీ ప్రభుత్వం ఈయన పీఎంగా ఉన్నప్పటి నుంచి పెట్రోల్ ధరలు, కూరగాయలు, ఉప్పు పప్పు రేట్లు అన్నీ పెంచారని అని అంటున్నారు. మరి దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
పెంచిన కానీ దాని నుంచి దేశం కొరకే పెట్టిండు, ప్రజల కొరకే పెట్టిండు. ఆయన సొంతంగా అయితే ఏం కరప్షన్ చేసి ఎవరికేం చేయలే. ఆయన పెంచేటప్పుడు కూడా చెప్పిండు, సో నేను పెంచుతున్నా, సో దీని నుంచి ఇంతకుముందు విదేశీ మారక ద్రవ్యం చాలా లోటు ఉంది, దాన్ని పూడ్చుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నానని చెప్పిండు. బట్ ఏది చేసినా చెప్పి చేస్తున్నాడు, చెప్పకుండా చేయట్లేదు కదా. సో మాకు అది మంచిగా అనిపించింది.
ఓకే, మరి బీజేపీ కాకుండా కాంగ్రెస్ పార్టీ వస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు తెలంగాణలో ఉంది కాంగ్రెస్, చూస్తున్నాం రేవంత్ రెడ్డిది. ఆయనది ఇంకా ఇప్పుడు జస్ట్ నా ఒక 4 మంత్స్ కూడా కాలేదు. సో ఆయనది ఒక 3-4 ఇయర్స్ అయితే తెలుస్తుంది. మంచిగా చేయొచ్చు అనుకుంటున్నాం, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఆయనకు వచ్చింది. సో మంచిగా పరిపాలించవచ్చు అనుకుంటున్నాం. అంటే
ఇప్పుడు మీరు కూరగాయలు తీసుకున్నారా ఇక్కడ?
తీసుకున్నాం,
రేట్లు ఎలా ఉన్నాయి?
లేదు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కానీ ఇక ఎండాకాలం కాబట్టి ఉంటుంది మాత్రం రేటు.
ఉప్పులు, పప్పులు, కిరాణా, నిత్యావసర వస్తువులు అవన్నీ కూడా.
అన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి, పెద్దగా ఏమీ చేసిన లేదు. మరి ఎలక్షన్.
లక్ష్మి అండి.
విజయలక్ష్మి చెప్పండి, మరి మీదేంటి పంట, కూరగాయలు ఏమేమి కూరగాయలు అమ్ముతున్నారు?
కూరగాయ, పాలకూర, గంగవల్లి మా తోటలోనే పండుతుంది.
మీ తోటలోనే పండుతాయా? సొంతంగా ఎన్ని ఎకరాలు ఉంది?
3 ఎకరాలు ఉంటుందండి.
3 ఎకరాలు మొత్తం కూరగాయలు ఇవేనా?
వరి వేస్తామండి.
మరి బియ్యం రేట్లు ఎట్లున్నాయి?
బియ్యం రేటు పోయినసారి కంటే ఈసారి కొంచెం బెటరేనండి. మంచిగా పోతుంది. అంటే ఇప్పుడు మనకి చేసిన దానికి గిట్టుబాటుగా ఉందన్నమాట. ఓకే.
అయితే ఇప్పుడు చెప్పండి, మరి మళ్ళీ మన దేశవ్యాప్తంగా పిఎం ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అయినాయి. నరేంద్ర మోదీ 10 సంవత్సరాలు పాలన చేసిండు. ఇప్పుడు ఆయనకి పోటీగా రాహుల్ గాంధీ వస్తున్నాడు. మరి ఇద్దరిట్లో ఎవరు వస్తే బాగుంటుంది మన దేశం అని అనుకుంటున్నారు?
నాకైతే రాహుల్ గాంధీ వస్తేనే బావుంటదేమో అని అనుకుంటున్నాను.
కొత్త వాళ్ళు వస్తే బాగుంటుంది. ఎందుకు?
అంటే ఇన్ని రోజులు ఉన్నాడు కదా నరేంద్ర మోడీ. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడో సోనియా గాంధీ ఉన్నప్పుడు ఉండే మన పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన. ఇప్పుడు కూడా సోనియా గాంధీ,
ఇందిరాగాంధీ, సోనియా గాంధీ ఇప్పుడు ఉంది మళ్ళా.
మళ్ళీ ఇప్పుడు సోనియా గాంధీ వస్తే బావుంటదని అనుకుంటున్నామనమాట.
ఓకే, అంటే ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఆయన పాలన చేసిన ఆయనకు అన్ని ఎక్స్పీరియన్స్ అన్ని తెలిసే ఉంటుంది. ఇప్పుడు మరి రాహుల్ గాంధీ అంటే కొత్త కదా, ఆయనకు ఒకేసారి వచ్చి అన్ని డెవలప్మెంట్స్ చేయాలి అంటే చేయగలడంటారా?
చేయగలుగుతాడండి. ఎందుకంటే పార్టీ తరపున ఉంటారు గదా! సలహాదారులుంటారు. వాళ్ళందరూ ఉంటారు కాబట్టి చేయగలుగుతారు. వాళ్ళందరి సపోర్ట్ ఉంటారు కాబట్టి చేయగలిగే అంత హోప్ ఉంటదని అనుకుంటున్నాను.
ఫైనల్గా మీ ఓటు కాంగ్రెస్కి అంటారు.
ఓకే.
అన్ని ఫ్రీయా? నీ ఒక్కదానికేనా?
అన్నీ మీరు ఏది తక్కువ రేట్లు ఉన్నాయి పో.
అన్ని ఫ్రీ.
బస్సు ఎక్కితే బిర్యానీ అన్ని రేట్లు దిగినాయి, మంచిగా ఉంది.
మరి ఆకుకూరలు కూడా నువ్వు ఫ్రీగా ఇస్తున్నావా?
తక్కువ ఎక్కువగా ఇస్తా నేను, అగ్గ సగ్గు పంపుతా మేడం.
మరి ఏమి ఇబ్బందులు ఏమున్నాయి మరి నీకు?
ఏమి ఇబ్బంది లేదు, అన్నీ మంచిగా ఉన్నాయి.
కమలమ్మ చలో చలో కమలమ్మ, విన్నావా పాట? రాదు కానీ విన్నావా పాట? నీ గురించే వాడిరు, నేనే వాడిపించిన,
పాడిపించినవా? మళ్ళా వాడిపిస్తావా?
మళ్ళీ వాడిపిస్తా. మరి ఇప్పుడు మంచిగా చెప్పు, ఎవరు వద్దాం అనుకుంటారు పిఎంగా? ఎవరు రావాలనుకుంటున్నావు? నరేంద్ర మోదీ తెలుసు కదా, మోడీ ఆయనే రావాలన్నా వేరే వాళ్ళు రావాలన్నా? కాంగ్రెస్ వాళ్ళు.
ఓ బీజేపీ ఆయన మోడీ ఉండాలి ఆయననే. పైసలు ఇస్తుండుగా,
పైసలు ఇస్తుండు, ఎన్ని ఇస్తుండు?
ఇస్తుండు. 2000 2000 వేస్తుండు.
ఇద్దరికి ఇస్తుండా, నీకు మీ ఆయనకి?
నాకు ఇస్తలేడు, మా ముసలాయనకి ఇస్తుండు. కానీ అదేంది గిది పైసలు గిదేమంటారుగా, మా భూమిది భూమి పైసలు ఆ కేసీఆర్ ఇచ్చినవి కాక ఆయన 2000 ఇస్తుండుగా గవే.
అందుకే మన మోదీ రావాలి మళ్ళా. ఈసారి వస్తే ఇంకా ఏమేమి అడుగుతావు ఆయనని?
ఇక అన్నీ అడుగుదాము అడుగుదాము. చాలా దినాలు ఉంటే కూడా ఒకరు ఒకరు పనులు చేస్తలేరు. ఇక మరి మనకు మంచిగా పని చేసేటోళ్ళు కావాలి, మన గరీబోళ్ళని చూసేటోళ్ళు కావాలి. అమ్మ ఇక చేతనై చేతగాక గిట్ల బతుకుతున్నాం. మరి తొర్రూరుకి వెళ్ళి వస్తా, ఎమ్మెల్యే రంగారెడ్డి ఊరు మాది, ఆడికి వెళ్ళి వస్తా.
ఏ ఊరు నుంచి వస్తున్నావు నువ్వు? తొర్రూరుకి వెళ్ళి. చెప్పండి, ఇప్పుడు పిఎం ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నరేంద్ర మోదీ గారే ఉండాలా రాహుల్ గాంధీ రావాలా?
నరేంద్ర మోదీ గారే రావాలి.
ఎందుకు అనుకుంటున్నారు?
బాగుంది ప్రభుత్వం, బాగుంది కాబట్టి
ఒకవేళ ఆయనకి ఆపోజిట్ రాహుల్ గాంధీ వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
బాగానే ఉంటుంది.
ఒకవేళ మీరు అన్నట్టు మళ్ళీ మోదీ గారు వస్తే ఇంకా చేయాల్సిన పనులు, మారాల్సినది, ఇంకా అభివృద్ధి ఎలాంటిది చేయాలనుకుంటున్నారు మీరు?
చేస్తారమ్మా, బాగానే చేస్తారు మోదీ గారు.
అంటే మీ తరపు నుంచి ఏమైనా ఇంకా చేయాలనుకుంటున్నారా? ఇది చేస్తే బాగుంటుందని ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? నరేంద్ర మోదీ గారే రావాలా లేకపోతే రాహుల్ గాంధీ రావాలా, మీరేమనుకుంటున్నారు?
నరేంద్ర మోడీ రావాలి.
ఎందుకంటారు?
ఇంక దేశం గురించి ఆయనే పోరాడగలడు కనుక అతనే రావాలి.
సో ఆయన అభివృద్ధి అదంతా బాగానే ఉందంటారు.
చాలా బాగుంటుంది.
ఓకే, మళ్ళీ ఆయనే వస్తే మీ మాట ప్రకారం ఆయనే వస్తే ఇంకా ఆయన చేయాల్సిన పనులు కానీ ఇంకా ఏదైనా డెవలప్మెంట్స్ కానీ ఎలా ఉండాలి అని మీరు అనుకుంటున్నారు?
మనం ఆలోచించనివి కూడా చేస్తాడండి. మనం మన మన దగ్గర ఇప్పటివరకు ఎవరు ఇవన్నీ చేస్తాడని అనుకోలే కదా, అవి చేసి చూపిస్తున్నాడు కనుక ఇంకా మనం ఏ ప్రజలలో ఆలోచన లేనివి కూడా చేసి చూపిస్తాడు ఆయన.
మరి ఇప్పుడు మోదీ గారి పాలనలో పెట్రోల్, డీజిల్, ఈ కూరగాయలు కానీ ఉప్పు పప్పు అంతా పెంచేశారు అంటున్నారు, మరి దానికి మీరు ఇచ్చే సమాధానం?
అది ఫస్టే పెరిగిందండి, అట్లేం లేదు. అప్పుడు 60 రూపీస్ ఉండే అంటే అప్పుడు బ్యారల్ రేటు తక్కువ పెరిగింది కనుక తగ్గిపోయింది అప్పుడు.
సో ఆయనకి కాంపిటీషన్గా మన రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన ఒకవేళ వస్తే మరి దేశం పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అతను రాడండి, వచ్చే పొజిషన్
బై మిస్టేక్ మనలో మన మాట అనుకుందాం, ఆయన వచ్చారు.
నా అభిప్రాయం అతను రాడు, రానివ్వరు ప్రజలు. ఇప్పుడు తెలంగాణలో ఇంతకుముందు కంటే స్టేట్ వైజ్గా అందరూను తమిళనాడులో అన్నా డిఎంకే డిఎంకే అని, ఇక్కడ టీఆర్ఎస్ అని కాంగ్రెస్ అని అవన్నీ ఉన్నాయి. కానీ సెంట్రల్ పోయేసరికి ప్రతి ఒక్కరూ మోడీకి వేయాల్సిందే, వెయ్యాలి, దేశం కోసం పోరాడే వాళ్ళు అతనే.
రైట్ అండి, thank you, thank you so much.
పేరు రఘునాయక్.
Raghunayak గారు చెప్పండి, మరి పిఎం ఎలక్షన్స్ వస్తున్నాయి, మోదీ గారే రావాలా రాహుల్ గాంధీ రావాలా?
రాహుల్ గాంధీ రావాలా.
ఎందుకంటారు అలా?
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చూసాం కదా, ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా చూద్దాము. ఏమండి,
మరి అప్పుడు సరిగ్గా
దేశానికే ప్రాణాలు తెగించారు వాళ్ళు. ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ ప్రాణాన్ని తెగించి పెట్టారు. కొన్ని రోజులు ఇతన్ని కూడా చూద్దాము. ఎన్ని 10 15 సంవత్సరాల మోడీ గారు చేసి 10 సంవత్సరాలు చాలు, ఇంకో ఆయన ఛాన్స్ ఇవ్వాలి.
10 సంవత్సరాలు చేశారు.
ఒక్కడే నేనే ఉంటాను నేనే ఉంటాను అంటే ఎట్లా? అతను కూడా ఛాన్స్ ఇవ్వాలి, లేకపోతే ఇంకోనికి ఛాన్స్ ఇద్దాము. ఏమంటారు? ఇప్పుడు నేను ఒక్కడనే పులి, నేను
మరి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇద్దామంటున్నారు కదా, మరి కొత్త వాళ్ళు వస్తే జరగాల్సిన మార్పులు ఏంటి?
మార్పులు అంటే ఇక ఆయన వచ్చినప్పుడు కూడా ఆయన చేసి చేస్తాడు, ఈయన చేసి చేసాడు. మోడీ గారు మంచివారే, మోడీ గారు చాలా మంచి పని చేశారు, మంచిదే, సూపర్ పని చేశారు. మన రాముని గుడి కట్టించారంటే చాలా మేధావి, ఆయనంత మేధావి రాడు లేడు మళ్ళీ. చాలా మంచిది, మోడీ గారే కట్టించారు.
చేసిండు కదా, మరి మోదీయే రావాలనా మళ్ళీ, లేకపోతే రాహుల్ గాంధీ రావాలనా?
మోదే రావాలి నాకు.
ఎందుకు ఏం ఏం ఎందుకని?
మంచి పనులు చేసిండు కాబట్టి ఆయననే రావాలి.
ఇంకా
ఇంక నాకు చెప్పనీకి రాదు.
ఇక మోదీ ఒక్కరే రావాలంటావు, ఆయన వస్తే దేశం బాగుంటుంది.
అంతే కదా మరి.
మరి గ్యారంటీలు అన్నీ అమలైనాయా?
ఏవి కాలేదు.
ఏది ఫ్రీ బస్ కాలే?
మేము ఎక్కలేం కదా.
ఎందుకు ఎక్కుతలేవు మరి? ఆయన ఇచ్చినా కూడా ఎక్కకపోతే నీది తప్పు.
అదే కానీ మాకు అందుబాటులో ఉండేది మేము వస్తాం కదా. ఆయన ఫ్రీ బస్ పెట్టిండని ఎక్కలేం కదా.
గ్యాస్ ఇంకా అమలు కాలే, కరెంట్ అయిందా? కరెంట్ కూడా అయిందిగా.
మాకు రాదులే, మాకు చాలా ఎక్కువ వస్తుంది.
ఇక మరి మొత్తానికి నీ ఓటు బీజేపీకి అంటావు, మోదీ గారే రావాలి.
అంతే. అంతే.
ఎవరు?
రైతులు
రైతులకి రైతు బంధు ఇస్తాను ఇస్తలేడు. అంటే ఇప్పుడు ఏదో ఎలక్షన్స్ కోడ్ వచ్చి ఆపేసిరని అంటుర్రు.
ఎందుకు ఆపిరు? ఫస్ట్ నుంచి ఎప్పుడు ఇచ్చేటట్టుగా అట్లా ఇవ్వాలి. మరి ఎందుకు ఆపిరు? రైతు 5 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు.
ఎన్ని ఎకరాలు ఉంది? ఇంతకుముందుకు ఎంత వచ్చేది?
ఇంతకుముందుకు 25,000 వచ్చేది.
మరి ఇప్పుడు ఎంత ఇస్తా అన్నాడు మన రేవంత్?
అంత లేదు, ఇంత లేదు.
ఎన్ని నెలలు అవుతుంది రాక?
15,000 ఇస్తా 15,000 ఇస్తా అని ఫస్ట్ ఆశ పెట్టిండా? ఓట్లు వేసి నుంచి 15 లేవు, 10 రూపాయలు లేవు.
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది రాక రైతు బంధు?
ఇప్పుడు మొన్న వచ్చేది ఆశంగి పంట వేసేది ఉండే, ఏ లేదు, వేయలే.
మరి ఏం అడుగుతున్నావు మొత్తానికి?
మాకు రైతు బంధు వేయాలి, అన్నీ కూరగాయల రేట్లు కావాలి.
మరి మోడీ కూడా ఇస్తున్నాడు కదా 2000 ఇస్తున్నాడా?
పోయినాయి కదా, 500 రూపాయలు కూలీలకు ఇచ్చినప్పుడు రైతుకి ఏమొస్తుంది?
మోడీ 2000 ఇస్తున్నాడు కదా, అది వస్తున్నాయా?
అది వస్తుంది.
మరి ఇప్పుడు పిఎం ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ మోదీయే ఉండాలనా లేకపోతే రాహుల్ గాంధీ రావాలనా?
రాహుల్ గాంధీ వచ్చి ఏం చేసిండు? ఇప్పటికి బువ్వ పెట్టిండు బాగానే అని మోడీకే వేస్తాం మేము.
మరి మళ్ళీ మోడీ వస్తే నువ్వు ఏం కోరుకుంటున్నావు, ఇంకా ఏం కావాలి?
ఏం కావాలంటే మళ్ళీ ఆయన అదృష్టం ఇచ్చేది చేయండి ఆయన మళ్ళా తర్వాత.
ఇక మొత్తానికి నీకు రైతు బంధు పడాలి, మళ్ళీ మోదీ రావాలి.
రైతు బంధు ఇస్తే 25,000 ఇస్తే ఆయన ఎకరకు 15,000 ఇస్తా అంటే ఆయనకే ఇస్తాం ఓటు. మరి మేము రైతులము ఎండ ఆనలు కొడతలేవు, వ్యవసాయానికి ఏమన్నా ఉందా? చేనులు ఎండిపోతున్నాయి. చేనుల కాడ వచ్చి చూపించాలి, మీరు గిడస్తే ఏం లాభం?
మీ చేను లేడుంటే మాకేమెరక.
అంటుంటాయి.
వస్తాం. మీ ఊరు ఏ ఊరు?
బ్రాహ్మణపల్లి రారి రారి, చేనులు అన్నీ ఎండిపోయినాయి చూపిస్తాం.
రేపు వస్తాం మళ్ళా. నీ ఫోన్ నీకు ఓటు హక్కు ఉందా?
ఉంది. ఉందమ్మా.
ఇంతకు ముందుకు వేసావా ఓటు?
ఇప్పుడు ఫస్ట్ ఇదే.
ఇదే ఫస్ట్. మరి ఫస్ట్ ఓటు వాళ్ళకి చాలా ఒక బంపర్ ఆఫర్ అన్నమాట. మరి నీ ఫస్ట్ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
బీజేపీ.
బీజేపీ. మరి ఏంటి బీజేపీ వల్ల ఏంటి ప్రాఫిట్స్ ఏం జరిగాయి ఇప్పటివరకు?
ముదిరాజులకు ఏం వస్తలేవు, కాంగ్రెస్లో అవి వస్తాయి, జాబ్లు వస్తాయని చెప్తున్నారు, జాబ్లు వస్తలేవు, ఏం వస్తలేవు. ఎంత చదువు చదివినా ఏదో పనులు చేసుకుంటున్నాం కదా.
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
ఇంటర్ అయిపోయింది.
మరి జాబ్కి ట్రై చేసినావా?
రాకనే ఈడొచ్చి కూర్చున్నా.
అంటే ట్రై చేసినా కూడా రాలే. సో నువ్వు ఫస్ట్ ఇప్పుడు నెక్స్ట్ మన అనుకున్న వ్యక్తి వస్తే ఫస్ట్ కోరుకునేది జాబ్స్.
ఏదైనా సరే చిన్నగా వచ్చినా సొంతంగా బతకగలుగుతాం కదా.
ఎన్ని ఎకరాలు ఉంది?
మాకా 4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు. 4 ఎకరాలు మొత్తం పంటలు ఏంటి?
మాది ఇక్కడ కాదు, నాది కొడంగల్ సైడ్, ఇక్కడ వచ్చున్నాం మేము.
ముఖ్యమంత్రి ఊరు అనేది. అయినా నువ్వు ముఖ్యమంత్రిని ఏం అడుగుతలేవు. మరి చెప్పు, కొడంగల్ నుంచి నువ్వేం కోరుకుంటున్నావు?
కొడంగల్ నుంచి ఏం అవుతలే, జాబ్లు ఒక్కటి వస్తే చాలు చదువుకున్న వాళ్ళకి.
జాబ్లో ఒకటి వస్తే చాలు. బీజేపీ అంటే ఎందుకు అనుకుంటున్నారు?
గవర్నమెంట్ మంచిగా ఉంది కదా, సెంట్రల్ బీజేపీ వస్తుంది.
అంటే వేరే పార్టీ వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
చెప్పలేం, చూడాలి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లా వచ్చిండో చెప్పలేం, అది కూడా
ఓకే, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చారు కదా, మరి ఆయన పాలన ఎలా ఉంది ఈ 3 నెలల్లో?
3 నెలలు కదా, ఇంకా 5 years time ఉంది, చూద్దాం.
సో ఓకే, మళ్ళీ మీ మాట ప్రకారం మోదీ వస్తే ఇంకా జరగాల్సిన పనులు, అవ్వాల్సిన డెవలప్మెంట్స్ ఏమున్నాయి?
అయితే చాలా ఉన్నాయి కదా, అయితే ప్రతి ఒక్కటి.
ठीक है, अभी बोलो, पूरा इंडिया में पीएम इलेक्शंस चल रहा अभी। अभी कौन आना पीएम, मोदी रहना के और राहुल गांधी?
नहीं नहीं नहीं, कांग्रेस आना, कांग्रेस।
कांग्रेस आना क्यों?
अभी बहुत ज़्यादा वो ज़्यादा टू मच हो गया, मोदी टू मच कर रहा है।
कुछ डेवलपमेंट नहीं हुआ क्या?
नहीं, डेवलपमेंट कुछ भी नहीं हुआ, खाली पीली ऐसे ही कर रहा है, बस झूठ बोल रहा है, ओनली झूठ बोल रहा है, हर मुद्दे पे झूठ बोल रहा है।
ठीक है।
इसलिए Congress government is better. Congress
Okay, Congress आए तो अब
स्थायी सरकार रहेगी, सब कुछ स्थायी रहेगा। मनमानी कर रहा है, मनमानी जिसको जेल में डाल देता है, मनमानी कर रहा है, ऐसा नहीं होना ना।
ठीक है, आपका ఓట్ కాంగ్రెస్.
हाँ, कांग्रेस।
ఓకే అండి, చూశారు కదా మరి వనస్థలిపురం రైతు బజార్లో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని అడిగి తెలుసుకున్న ద్వారా మనకు తెలిసింది ఏంటి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన అభిప్రాయాలు చెప్పుకున్నారు. చాలా మంది బీజేపీ అంటున్నారు, ఇంకొంతమంది కాంగ్రెస్ అంటున్నారు. మరి మొత్తానికి ఈ పిఎం ఎలక్షన్స్ అయితే రణరంగ భేరీ లెవెల్లో జరగబోతున్నాయి. సో ఫైనల్గా అయితే మనకి ఈ పిఎం ఎలక్షన్స్ ఎలా జరుగుతాయి ఏంటి అనేది మనం ఆ ఎలక్షన్స్ అయ్యే వరకు ఏం చెప్పలేము. సో చూద్దాం మరి ఆ ఎలక్షన్లు ఎలా ఉంటుంది, రణభేరిగా ఉంటుందా ఎలా ఉంటుందో చూద్దాం. అప్పటి వరకు చూస్తుండండి Konangi Entertainments. నేను మీ ఖతర్నాక్ కవిత.